అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. కొంతమంది ఏమనుకుంటారంటే, ఎవ్వరికి తెలియకుండా నేను ఒక బిజినెస్ పెట్టుకోవాలి, అది ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకుండా, బంధుమిత్రులకు తెలియకుండా, ఫ్రెండ్స్కి తెలియకుండా ఒక బిజినెస్ పెట్టి ఆ బిజినెస్ని నేను చాలా పెద్దగా చేసి ఆ బిజినెస్ సక్సెస్ అయిన తర్వాతే నేను వాళ్ళకి చెప్పాలి అని వాళ్ళు చాలా తాపత్రయపడుతుంటారు. అయితే ఇది కరెక్టా తప్ప? నా దృష్టిలో పర్సనల్గా ఇది ముమ్మాటికి తప్పే. ఎందుకు అంటే ఏ బిజినెస్ పెట్టాలనుకున్నా ప్లస్ మైనస్ అంటే అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ఉంటాయి. అది మనం ఒక్కలమే అంటే మనం ఒక్కలమే దాని డిసిషన్ తీసుకుంటే కనుక మన డిసిషన్ తప్పు అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల మనం ఏది చేయాలనుకున్నా మన భార్య, అలాగే మన బంధుమిత్రులు అంటే మనకు కావాల్సిన వాళ్ళు, అలాగే మన స్నేహితులు అంటే ప్రాణ స్నేహితులు అంటే మనకి మంచి కోరుకునే వాళ్ళు, వాళ్ళతో డిస్కస్ చేసి మనం గనక ఏదైనా ఒక బిజినెస్ని స్టార్ట్ చేయడం జరిగితే కనుక సో సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే నేను ఎందుకు ఈ టాపిక్ మీకు తీసుకున్నాను అంటే, నా ఒక మిత్రుడు నా ఒక మిత్రుడు తను బిజినెస్ చేశాడు. ఆ బిజినెస్లో లోటు పాటులు చాలా వచ్చాయి. ఆ లోటు పాటులప్పుడు అంటే కొన్ని చోట్ల డబ్బులు తీసుకున్నాడు, కొంత ఇతరులకి ఇవ్వాల్సినవి కూడా ఉన్నాయి. ఏ విషయం కూడా తన భార్యకి తెలియదు. అయితే నా మిత్రుడు కాబట్టి సో వాడు ఏజ్ ఉన్నంతసేపు ప్రాబ్లం ఏం లేదు. సడన్గా ఏమైందంటే నా మిత్రుడు యాక్సిడెంట్లో కాలం చేయడం జరిగింది. అతనికి ఎంత రావాలి, అతను ఎంత ఇవ్వాలి అనేది అతనికి తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. ఒక్కసారి ఆలోచించండి, మనం మన భార్యతో, మన పిల్లలతో, మన ఫ్యామిలీతో షేర్ చేసుకుంటే తప్పేంటి? మనం ఈరోజు ఉన్నాం, రేపు ఉంటామో లేదో తెలియదు. సో దయచేసి ట్రాన్స్పరెంట్గా ప్రతి విషయాన్ని భార్యకి, మన ఫ్యామిలీ మెంబర్స్కి చెబితే ఎక్కడ ఇన్సూరెన్స్ ఉందో కూడా తెలియని పరిస్థితి ఇప్పుడు జనాలది. సో ప్రాణం అనేది తెలియదు ఎప్పుడు పోతుందో. సో దయచేసి ట్రాన్స్పరెంట్గా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి. నువ్వు ఏమేమి ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేసావు, నువ్వు ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నావు, నువ్వు ఎవరికి ఇవ్వాలి, ఏం ఇన్సూరెన్స్ చేసావు, ఏ హెల్త్ పాలసీ చేసావు, ఒక్కసారి ఫ్యామిలీతో ఒకసారి డిస్కస్ చేయండి పాసిబిలిటీ ఉంటే. సో that definitely C మనం ఏదో మనకేదో అయిపోతుందని అక్కర్లేదు, జస్ట్ డిస్కస్ చేయండి. సో వాళ్ళలో కూడా ఒక సెక్యూరిటీ భావం కలుగుతుంది. అది నా ఉద్దేశం. అలాగే వాళ్ళు మనకు గైడ్ చేస్తారండి. మన డిసిషన్ ఇప్పుడు ఫైనల్ కాదు, వాళ్ళ మేబీ చిన్న హృదయాల పిల్లలవి, వాళ్ళు చెప్పే డిసిషన్ కూడా చాలా బాగుంటాయి. ఒక్కసారి ఆలోచించండి. మీకు గనక నేను చెప్పేది కనుక నచ్చినట్లయితే please subscribe my channel, please comment. Thank you, thank you so much.